గ్రూప్ 2 అభ్యర్థులం అందరం ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాయడానికి సంసిద్ధంగానే ఉన్నాం. మళ్ళీ అందరూ అడగండి ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదని. అందరం క్వాలిఫై అయ్యాము. మెయిన్స్ రాయడానికి మరో 2 రోజుల్లో మెయిన్స్ రాయడానికి సంసిద్ధంగా ఉన్నాం. మేము ఈ టైంలో రివిజన్ చేయకుండా ఇలా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలపడానికి ముఖ్యమైన కారణం మాకు నోటిఫికేషన్లో రోస్టర్ సరిగ్గా లేదు. ఆ రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టండి అని మేము ప్రభుత్వం వారిని హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాం. మమ్మల్ని మా బాధని ప్రభుత్వం వారు మా బాధను అర్థం చేసుకొని మా పట్ల సానుకూలంగా వ్యవహరించాల్సిందిగా కోరుతున్నాం. నిన్న హైదరాబాద్ నుంచి చాలా మంది విజయవాడ, గుంటూరు వెళ్ళి ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్లాలని చూసాం. కానీ మమ్మల్ని అక్కడున్న వాళ్ళు ఎవరు ప్రభుత్వం వారిని కలవడానికి అనుమతించలేదు. కాబట్టి ఇలాగ వేరే రాష్ట్రాల్లో కూర్చొని మేమున్న ప్లేస్లో కూర్చొని మా నిరసన తెలుపుతున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. అలాగే ఉద్యోగ భద్రత 2018 గ్రూప్ 1 లాగా ఉద్యోగ భద్రత లేకుండా ఈ నోటిఫికేషన్ అనేది తయారు చేయకండి. నిన్న కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అంతా ప్రభుత్వం వారి చేతిలోనే ఉంది. కాబట్టి మేము ఇలాగ రోడ్ల మీదకి వచ్చి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వారు, ఏపీపీఎస్సీ వారు వారి యొక్క ఈ ధోరణిని మార్చుకొని మా యందు సానుకూల వైఖరిని.